మన ఇంట్రడక్షన్ చేసుకున్నాం. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ మనకున్న మెంబర్తో మనకి చదువు చెప్పి మనతో చదువుకొని ఉన్న మెంబర్స్ టీచర్స్ అయితేనేమి కామేశ్వరరావు, బీఎస్సీ వెడలూరులో చదివాము.
చదువు గురువులు కానీ సహ విద్యార్థులు. తర్వాత ఆల్మోస్ట్ నా ఫ్రెండ్స్ అందరూ టీచర్సే. మనం వైద్యంలో ఆర్ఎంపీ డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు. ఒక అమ్మాయికి మన ఫిబ్రవరిలోనే రీసెంట్గా మ్యారేజ్ చేశాను.
నెల్లూరు నగరంలోని డిఆర్ ఉత్తమ్ కన్వెన్షన్ హాల్ నందు కొడవలూరు జెడ్పీ హై స్కూల్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు సంవత్సరంలో పదవ తరగతి చదివిన విద్యార్థిని విద్యార్థులు నలభై సంవత్సరాల తర్వాత పూర్వపు విద్యార్థుల ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం నందు చిన్ననాటి మిత్రులను కలిసి వారు ఇప్పుడు ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో తెలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని, రాబోయే తరానికి స్ఫూర్తిగా నిలవాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, రాబోయే రోజుల్లో మాకు చదువును నేర్పిన గురువులను కలిసి మా మిత్ర బృందం వారికి సన్మానించడం జరుగుతుందని, ఈ సమావేశం నందు పూర్వపు మిత్రులు కలవడం, వసుదైక కుటుంబంలా కలవడం చాలా సంతోషంగా ఉందని వారు మీడియా సమావేశంలో తెలిపారు.
కొడవలూరు జెడ్పీ హై స్కూల్లో ఎనభై నాలుగు ఎనభై ఐదు సంవత్సరంలో పదో తరగతి చదువుకున్న విద్యార్థులందరం కూడా సుదీర్ఘ నలభై సంవత్సరాల తర్వాత మేమంతా కూడా పూర్వ విద్యార్థులంగా ఇక్కడ అసెంబ్లీ అవ్వడం జరిగింది. మరి మా చిన్ననాటి స్నేహితుల యొక్క తో కలిసి షేర్ అవ్వాలి, అందరం కూడా మా యొక్క వ్యూస్ని షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో ఇక్కడ అందరం కూడా షేర్ అయ్యాం. మరి దీనికి ఒక గ్రూప్ ఒకటి ఏర్పాటు చేసుకొని మరి చక్కగా ఈ గ్రూప్లో కూడా అందరం కూడా ఈ సోషల్ మీడియా వేదికగా అందరం కూడా ఈరోజు అసెంబ్లీ అవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నలభై సంవత్సరాలు ఈ మధ్యలో ఏంటంటే లోకల్గా ఉండే ఫ్రెండ్స్ వరకు ఏదైనా ఒకటి ఇద్దరిని కలుస్తుంటామే కానీ అట్ ఏ గ్లాన్స్ ఓ థర్టీ మెంబర్స్ని మేము ఇక్కడ అసెంబ్లీ అవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. దాంట్లో కూడా ఈ ఈ సందర్భంగా ఒకరికొకరు వ్యూస్ షేర్ చేసుకోవడంలో ఎవరు ఎలా ఎక్కడ ఎట్లా సెటిల్ అయ్యారు, ఏంటి పిల్లలు ఎట్లా ఉన్నారు అనే దాని మీద అందరం కూడా మరి వాళ్ళ అభిప్రాయాలను తెలియజేసుకున్నప్పుడు చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే అందరం కూడా భగవంతుని దయ వల్ల వారి యొక్క దీంతో అందరూ కూడా ఆయురారోగ్యాలతో అందరూ కూడా చక్కగా ఫ్యామిలీస్ అన్నీ కూడా వాళ్ళ సెటిల్మెంట్లు జరగడం అనేది అవన్నీ కూడా ఒకరికొకరం తెలుసుకుంటుంటే చాలా సంతోషం వేసింది. మరి ఈ సందర్భంగా మరి మరి ఫ్యూచర్లో కూడా ఈ ఈ అకేషన్ని మనం ప్రారంభం నలభై సంవత్సరాల తర్వాత ప్రా అందరం కలిసినప్పటికీ కూడా లేట్ అయినప్పటికీ కూడా ఇది నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఒక మా పిల్లలకి వాళ్ళకి కూడా ఇది ఒక స్ఫూర్తి ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీన్ని మరొక స్టెప్ లెవెల్కి వెళ్ళటం కోసంగా స్కూల్లో కూడా ఒక గెట్ టుగెదర్ పెట్టుకొని మాకు విద్య నేర్పించిన ఉపాధ్యాయుల్లో ఇప్పటి వరకు ఇప్పుడు ప్రజెంట్ లైవ్లో ఉన్న వాళ్ళని కూడా పిలుచుకోవాలి. అక్కడ వాళ్ళకి కూడా ఒక మాకు ఈ స్థితికి మేము రాగలగడానికి వాళ్ళకి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు, వాళ్ళు నేర్పించిన విద్యా బుద్ధులతోనే మేము ఈ స్థితిలో ఉన్నాం కాబట్టి వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ని వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళని సన్మానించుకోవాలనేది ఒకటి ప్లాన్ ఒకటి ఉంది. ఆ ప్లాన్ కూడా ఒకటి ఇంప్లిమెంట్ చేసుకోవాలనేది ఒక మా మిత్రుల యొక్క అజెండా. అది దాని మీద కూడా ఒకసారి చర్చించుకొని దాని మీద మంచి డేట్ ఒకటి నిర్ణయించుకొని దాని ప్రకారంగా మేము అందరం కూడా ముందుకెళ్ళాలనుకుంటున్నాం. సో ఈ రోజు నుంచి కూడా మా అందరం కూడా ఒక వసుదైక కుటుంబం లాగా మేము అందరం కూడా కలవడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా మిత్రులందరూ కూడా ఈ వసుదైక కుటుంబానికి మంచిగా సపోర్ట్ చేసిన మా మిత్రులందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ మరి భవిష్యత్తులో అందరం ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండాలని, భగవంతుడు అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ so thank you, thank you one and all.
మేము ఎనభై నాలుగు ఎనభై ఐదు టెన్త్ క్లాస్ బ్యాచ్ మేము. కానీ మాకు నలభై సంవత్సరాలు ఇప్పుడు మేము టెన్త్ క్లాస్ అయిపోయి ఈ ఈ ఈ సంవత్సరంలో మేమంతా కలిసి ఇలా ఎంజాయ్ చేయాలన్న ఒక ఆసక్తితో మేము అందరం కలవడం చాలా ధన్యకరంగా భావిస్తున్నాను. కానీ ఇంకా ముందు ముందు కూడా మా శ్రీనివాస్ సార్ చెప్పినట్టు మా పిల్లలకు కూడా ఇదొక ఆదర్శంగా ఉండాలని ఆశిస్తున్నాము. కానీ ఇలాగ కలుస్తామన్న ఊహ కూడా మాకు లేదు. అనుకోని రీతిలో మేము ప్రత్యక్షమైనట్టు అందరం కలవడం చాలా సంతోషకరంగా ఉంది. పైగా ఎక్కడి నుంచో వచ్చిన మా ఫ్రెండ్స్ అందరికి కూడా నిండా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇలాగ మనందరం కంటిన్యూగా ఉంటే ఒకరికొకరు యోగక్షేమాలు తెలుసుకోగలమని ఒక ఆశిస్తున్నాను. కానీ ఎవరికెవరు మర్చిపోకుండా ఒకరికొకరు గుర్తు పెట్టుకొని ముందుకు నడిపించాలని ఒక ఆసక్తితో మనందరం అలా కలిసి ముందుకెళ్ళడం ఎంతో ధన్యకరం అని మన పిల్లలకు కూడా మనం ఒక ఆదర్శంగా నిలుస్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు శ్రీనివాసులు. టెన్త్ కొడవలూరు అయిపోయిందా, ఇంటర్ అల్లూరులోనే డిస్కంటిన్యూ, మళ్ళీ మధ్యలోనే కాంట్రాక్ట్ ఫీల్డ్కి వెళ్ళిపోయాం. మ్యారేజ్ అయిపోయింది. వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలు నాకు, ఒక అబ్బాయి అమ్మాయి. అబ్బాయి యూఎస్లో ఉన్నాడు, మ్యారేజ్ అయిపోయింది, ఒక బాబు ఆయనకి. అమ్మాయికి హైదరాబాద్, ఆమె ఎంసీఏ, ఆమెకి ఒక కొడుకు హైదరాబాద్లోనే. ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ అరుణాథపురంలో. మా మిస్సెస్ వచ్చి గవర్నమెంట్ స్కూల్లో టీచర్, బాలాయపల్లి బాలాయపల్లి
అందరికీ నమస్కారం, నమస్కారాలు. నా పేరు ఎస్కే బాబు. పంతొమ్మిది ఎనభై టెన్త్ టెన్త్ చదివాను. ఎనభై ఆరు వచ్చి ఎడలూరు కాలేజ్ చదివాను. ఎడలూరులో చదువుతా నేను సిఆర్పిఎఫ్ సెంట్రల్ రిజర్వ్ పోలీస్కి ఒక సిక్స్ ఇయర్స్ చేశాను. తర్వాత లాంగ్ వేస్తూ ఉండారు. ఎందుకు లాంగ్ మనకి ఏడదో ఎంత అని చెప్పి వచ్చి మళ్ళీ నెల్లూరు వచ్చి మనకు ఒక ట్వంటీ ఎకరాస్ ఉంది, అది చూసుకుంటా ఉన్నాను.
పెద్ద నవాబు అమలూరులో
అది ఇప్పుడు మగదాకి ఇచ్చి నెల్లూరులో ఇల్లు కట్టుకొని పాప బాబు నాకు ఇద్దరు, అల్లుడు సాఫ్ట్వేరే, కూతురు సాఫ్ట్వేరే, వాళ్ళు సాఫ్ట్వేరే, కొడుకు సాఫ్ట్వేరే, ఒక పాప మన ఈ మధ్య మనవరాలు. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను.
లే, లే, భాస్కర్, లే, లే.
ఉదయ ఉదయ భాస్కర్ నా పేరు. ఇంటర్మీడియట్ సర్వోదయాలు చేశాను, డిస్కంటిన్యూ అయిపోయాను.
టెన్త్ ఇప్పుడు ఎప్పుడు టెన్త్ నాకు తెలియదు.
టెన్త్
ఇంటర్మీడియట్ టెన్త్ చెప్పాలి కదా.
టెన్త్ మందే కదా.
ఉండు నాన్న, నువ్వు సరిపోయినావు.
టెన్త్ క్లాస్ చెప్పురా నాయన, ఎక్కడ చదివావు?
టెన్త్ క్లాసు
కొడవలూరు
కొడవలూరే కదా.
అవునా?
అమ్మాయి నేదో
నీకు తెలియదు
కౌంటర్ వేస్తున్నప్పుడు దానికి ఆన్సర్ ఇచ్చేసి
చెప్పు.
తర్వాత ఆ తర్వాత నుంచి నేను రియల్ ఎస్టేట్ రంగంలో నిలబడిపోయాను. మా మిస్సెస్ వచ్చి కోవూరులో పంచాయత్ సెక్రటరీ చేస్తుంది గవర్నమెంట్. ఇద్దరు పాపలు, ఒక పాప ఐఏఎస్ కోచింగ్ ఢిల్లీలో చేస్తుంది, ఒక పాప చెన్నైలో ఇంజనీరింగ్ చేస్తుంది. వెంకటేశ్వరం నేటివ్.
అప్పట్లో చదువుకునే కెపాసిటీ లేకుండా తర్వాత రెండు సంవత్సరాలు పని చేసుకుని IT చేశాను. వైర్మెన్ అయిన తర్వాత అప్పుడే అప్రెంటిస్ చేస్తే ఇంకా గండాస్ అప్రెంటిస్ సెటిల్ అయిపోయి రేటింగ్ చేస్తుంది ప్రజెంట్. ఇప్పుడు కొడవలూరులోనే పని చేసుకుంటా వర్క్ చేసుకుంటా ఉంటాను. ఒక పాప పాప బీఈడీ అయిపోయింది. ఒక అబ్బాయి మా ఓడి బీటెక్ అయిపోయి వాడు ప్రస్తుతం హైదరాబాద్ ఉన్నాడు. పాప మటుకు కొడవలూరు, భర్త చనిపోయాడు. ఒక చిన్న పాప సీడీ పాయింట్ పెట్టుంది బ్యాంక్ పక్కన కొడవలూరులో, అక్కడే ఉంటుంది.
నా పేరు రామసుబ్బారెడ్డి. నేను ఎయిటీ ఫైవ్ బ్యాచ్ టెన్త్ అయిన తర్వాత intermediate Alluri R K junior college చదివాను. ఆ తర్వాత డిగ్రీ సర్వోదయలో బీకామ్ చదివాను. బీకామ్ కూడా కంప్లీట్ చేసుకున్నాను చిన్నగా ఎట్లాగో. ఆ తర్వాత ఆ తర్వాత జ్యువెలరీ వ్యాపార రంగంలోకి వచ్చాను. దాంట్లో బాగా గణనీయంగానే సాధించాను, విజయం సాధించినట్టే. సో అంతా హ్యాపీగా ఉన్నాను. నాకు ఒక కొడుకు, ఒక కూతురు. కూతురు జాబ్ చేస్తుంది సాఫ్ట్వేర్. కూతురు పెళ్ళి అయింది, తిరుపతిలో ఇచ్చాను. అల్లుడు వచ్చి సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ చేస్తున్నాడు. సో కొడుకు కొడుకు యూఎస్లో ఎంఎస్ చేస్తున్నాడు ప్రస్తుతం. మా వైపు మంచి వైపు, మంచి ఫ్యామిలీ, హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా.
మధుసూదన్ రెడ్డి. నేను ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు బుచ్చి కొడవలూరులో మా అమ్మమ్మ గారి ఊరిలో ఉండి చదివాను. ఇంటర్మీడియట్ విడవలూరులో చదివాను.
ఎవరు ఫేవరెట్ నీకు? చిరంజీవి కదా.
తర్వాత ఓపెన్గా డిగ్రీ చేశాను. తర్వాత I T I radio and T V mechanism చేశాను. తర్వాత క్రాఫ్ట్ టీటీసీ చేసి తర్వాత బుచ్చిరెడ్డిపాలెం గుత్తికొండ శ్రీరాముల కాలేజీలో రెండు వేల రెండులో చేరాను. తర్వాత రెండు వేల పదహారులో మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు కృష్ణ చైతన్య కాలేజీలో బుచ్చిలో టేక్ ఓవర్ చేసి వాళ్ళ హ్యాండ్ ఓవర్లో నడుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ కాలేజీలో నేను అడ్మినిస్ట్రేషన్ సెక్షన్లో పనిచేస్తున్నాను. నాకు ఒక బాబు ఎంఎస్ చేస్తున్నాడు యూఎస్లో. నా మిస్సెస్ వచ్చేసి హోమ్ మేకర్. Thank you.
నా పేరు రాధాకృష్ణ.
గట్టిగా చెప్పు.
ఎంత గట్టిగా చెప్తావమ్మా?
అందుకే ఆ స్వీట్ తెచ్చింది మీకు.
అది
రాధా కృష్ణ అని చెప్పు.
ఇంటర్మీడియట్ డిగ్రీ విఆర్ కాలేజీలో చదివాను. ముప్పై సంవత్సరాల పాటు విలేకరిగా పనిచేశాను ఈనాడు వార్తాపత్రికలు నెల్లూరు టౌన్లో. తర్వాత రియల్ ఎస్టేట్లోకి వచ్చేసి రియల్ ఎస్టేట్లో సొంత ఆఫీస్ పెట్టుకున్నాను. నాకు ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు. పెద్దమ్మ ఎంబీబీఎస్ రేణిగుంటలో బాలాజీ మెడికల్ కాలేజీలో థర్డ్ ఇయర్ చేస్తుంది. ఇంకొక అమ్మాయి వచ్చేసి ఫైనల్ ఇయర్ బీటెక్ చేస్తుంది. అది.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.